అలాగే కుప్పంలో కూడా చంద్రబాబు ఓడిపోతారు అని చెప్పి ప్రచారం జరుగుతోంది.
బీజేపీ.
దీని దీని గురించి మీరు ఏం చెప్తారంటే ఏంటి అసలు చంద్రబాబు ఇప్పటికి ఎనిమిది సార్లు ఆయన నిర్విరామంగా గెలవడం జరిగింది. ఈసారి కుప్పంలో ఆయన ఓడిపోవడానికి ఓడిపోతారు అని చెప్పడానికి అసలు ప్రధాన రీజన్స్ ఏమంటారు?
అంటే నా నలభై ఐదేళ్ల జర్నలిస్టుల జీవితంలో ఒక ఐదారు సార్లు పోయాను కుప్పంకి. మొన్నటికి మొన్న రెండు రెండు సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఎన్నికల పోలేదు నేను యాక్చువల్గా మిగతా ప్రాంతాల దగ్గర.
ఉమ్,
మన కుప్పంలో మీరు అన్న అంతకన్నా ముందు చంద్రగిరి వారు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుస్తున్నారు, చంద్రగిరి నుంచి గెలిచేవారు.
ఉమ్, అవును చంద్రగిరి. ఉమ్,
ఆ తర్వాత కుప్పం మారి కుప్పం నుంచి గెలుస్తున్నారు. కానీ వైసీపీ శ్రేణులు మొదటి నుంచి ఏం ప్రచారం చేస్తున్నారంటే ఈసారి కుంభస్థలాన్ని కొడతాం అంటే కుంభస్థలం మాట మాట వాడలేదు కానీ బాబు ఓడిపోతాడు అనే ప్రచారం బాగా చేశారు.
ఉమ్, అవును. ఉమ్,
గోబెల్స్ ప్రచారం ఇప్పుడు చేస్తున్నా కూడా జరుగుతుంది. రెండోది ఈసారి ఏం చేశారంటే గతంలో అభ్యర్థి కంటే ఈసారి బీసీ అభ్యర్థులను పెట్టారు.
ఉమ్, ఉమ్,
chandrababu naidu సామాజిక వర్గం కాకుండా బీసీ అభ్యర్థులను పెట్టారు. దానివల్ల కూడా మేము గెలుస్తామనే మాట మాట్లాడుతున్నారు. కుప్పం మెజారిటీ తక్కువ చేసే ఆలోచన ఇది. ఎందుకంటే ఓడిపోతారు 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 అంటే కొంచెం మెజారిటీ తక్కువ కావచ్చు. అంతకుముందు కుప్పంలో chandrababu naidu నాన్ లోకల్ అన్న మాత్రం కూడా వీళ్ళే అన్నారు.
ఉమ్.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్ ఓటు ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఓటు లేదు.
మైండ్ గేమ్. ఉమ్,
కానీ రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని రెండు రాష్ట్రాలకు వేరువేరుగా ఎన్నికలు జరిగినాయి, కానీ ఓటు లేదు అని మాట మాట్లాడి తర్వాత మనకు అమరావతిలో అంటే ముఖ్యంగా ఆయన లింగమనేని ఆ దానిలో ఉన్నప్పుడు అక్కడ ఓటు నమోదు చేసుకున్నాడు.
ఉమ్, అవును.
కానీ కుప్పంలో ఓటు లేదు కదా, నువ్వు నాన్ లోకల్ అన్నారు ఆయన. అందుకని తాడేపల్లిలో నేను ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే ఉంటున్నాను అంటే పులి పులివెందుల్లో వారికి ఉంది కదా జగన్మోహన్ రెడ్డి ఓటు కూడా భార్య భర్తలు అక్కడే ఇచ్చారు.
అవును. ఉమ్, ఉమ్,
కనుక కుప్పంలో నాన్ లోకల్ అనే మాట కూడా మాట్లాడారు.
ఉమ్,
దాని మీద ఈ ప్రచారంలో ఏముందంటే ఎన్నికల ప్రచారంలో కురుక్షేత్ర మహాయుద్ధంలోనే మనకు అశ్వత్థామ హత నరో కుంజరో అని ధర్మరాజు చేత కూడా అబద్ధం ఆడించకుండా నిజం చెప్పేది.
ఉమ్,
ద్రోణాచార్యుని చంపాలంటే భీష్మాచార్యుడు అప్పటికే అంబశేమి చేరిన తర్వాత అంటే ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయి కురుక్షేత్రం మహా మహాభారత కురుక్షేత్రంలో ఏం జరుగుతుంది చెప్తారు.
ఉమ్,
అయితే అక్కడ భీష్ముడి తర్వాత వచ్చిన ద్రోణాచార్యుడు సర్వ సైన్యాధ్యక్షుడిగా దుర్మాడుతూ పాండవుల సైన్యాన్ని కక్కావికలు చేస్తుంటే ఎట్లా చంపాలని కృష్ణుడు మాయోపాయాన్ని ఈ ధర్మరాజు చెప్పిస్తే నమ్ముతాడు, ఇంకెవరు చెప్పినా నమ్మడు.
ఉమ్.
అంటే యుద్ధాలను మీరు చూడండి, ఇప్పుడు ఆ మనకు ఆ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కానీ ఇరాక్ అమెరికా అంటే వీటి యుద్ధాలలో చూస్తే మీకు చాలా వరకు అబద్ధాలు ఎక్కువ ప్రచారం అవుతుంటాయి. యుద్ధాలలో చాలా పుకార్లు ప్రచారం షికార్లు చేస్తుంటాయి.
అవును.
అట్లా నమ్మడు అని ధర్మరాజుతో చెప్తే నమ్ముతారని చెప్పి అశ్వత్థామ అనే ఒక గుర్రం ఉంటది, ఒక ఏనుగు ఉంటది.
ఉమ్, ఉమ్,
ఆ ఏనుగు చచ్చిపోయింది అని చెప్పడం కోసం నిజంగా చచ్చిపోతుంది అక్కడ. కానీ ఏం చేస్తారంటే అశ్వత్థామ అనే కొడుకు ఉంటాడు ఇది ద్రోణాచార్యుడికి.
ఉమ్,
అందుకని అశ్వత్థామ హత అని నరో కుంజరో అంటారు. కుంజరం అంటే ఏనుగు కనుక ఆ కుంజరం అనే మాట తక్కువ అంటాడు, మెల్లగా అంటాడు.
ఉమ్, ఉమ్,
అట్లా అప్పుడే అబద్ధం ఆడించారా? సన్నటి గీత ఉంది ఆనాటి విలువలలో. ధర్మరాజు కూడా అబద్ధం ఆడిండా అనే దానికి కొంచెం సన్నటి గీత ఉంది. కానీ ఇప్పుడు అదేం లేదు కదా. కనుక చాలా వరకు అవాకులు చవాకులు పేలడం, వాళ్ళు ఓడిపోతున్నారని మైండ్ గేమ్ ఆడడం, ముఖ్యంగా మైండ్ గేమ్, ఇవన్నిటి వల్ల chandrababu naidu ఓడిపోతున్నారు అంటున్నారు. కానీ నైన్టీ నైన్ పర్సెంట్ ఆయనే గెలుస్తారని నేను అనుకుంటున్నాను. మెజార్టీ తగ్గించవచ్చు ఇవన్నీ చేయడం వల్ల.
అదే అంటే ముందు నుంచి కూడా మెజారిటీ తగ్గుతూ వస్తుంది గత గత రెండు ఎన్నికల నుంచి కూడా.
అంటే గట్టి పోటీ ఇస్తున్నారు, వైసీపీ నుంచి గట్టి పోటీ ఇస్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రి గారు రెండు సార్లు పోటీ చేశారు కదా, అంటే తొంభై తొమ్మిది కానీ రెండు వేల నాలుగులో కానీ అట్లా చూసుకుంటే రెండు రెండు వేల నాలుగులో కానీ పద్నాలుగులో కానీ మళ్ళీ ప్రతిపక్ష నాయకుడిగా పోటీ చేశారు. అట్లా చూసుకుంటే మెల్లమెల్ల తగ్గింది, తగ్గుతుంది మెజార్టీ. ఆ అంటే అందుకని ఎటువంటి వానికైనా పరీక్షలు తప్ప ఇందిరాగాంధీ లాంటి ఆమె ఓడిపోయింది.
లాంగ్ టైం ఉన్నది కూడా ఒక ప్రాబ్లం అయింది.
అదే అదే అంటే మోడీ ఓడిపోలేదు ఇప్పటి వరకు. ఇందిరాగాంధీ గారు రాజ్నారాయణతో ఓడిపోయారు. అంటే మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ స్మృతి ఇరానీ చేతిలో ఓడిపోయారు. అంటే ఇక్కడ ఎవడెవడు ఎన్టీ రామారావు లాంటి వాడు కల్వకుర్తి నుంచి చిత్తరంజన్ దాస్ అంటే జాయింట్ కిల్లర్ అనేవాడు హిందూపూర్లో గెలిచారు, ఇక్కడ ఓడిపోయారు. కనుక ఓటమి మహామహా నాయకులకే తప్పలేదు. ఓడ ఓడతారు ఓడరు అని నేను చెప్పడం లేదు, కానీ మెజార్టీ తక్కువ వస్తుంది.
ఓకే, ఓడిపోతారు అని అయితే ఖచ్చితంగా చెప్పలేము.